నశించాలి సమగ్ర శిక్ష ఉద్యోగులపై ప్రభుత్వం మొండి వైఖరి. సమగ్ర శిక్ష ఉద్యోగులకు ఉద్యోగ భద్రత కల్పించాలి.
సమగ్ర శిక్షలో పనిచేస్తున్న అన్ని విభాగాల ఉద్యోగులను విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులర్ చేయాలని మాజీ ఎమ్మెల్యే, పాడేరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ గిడ్డి ఈశ్వరి డిమాండ్ చేశారు. పాడేరు ఐటీడీఏ కార్యాలయం ఎదుట సమగ్ర శిక్ష contract outsourcing employees federation JAC ఆధ్వర్యంలో చేపట్టిన నిరవధిక సమ్మె శనివారం 11వ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరి ఎస్ఎస్ఏ ఉద్యోగుల సమ్మెకు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని డిమాండ్ చేశారు. అదే సమయంలో ప్రస్తుతం ఉన్న పార్ట్ టైం విధానాన్ని రద్దు చేసి ఫుల్ టైం కాంట్రాక్ట్ విధానాన్ని అమలు చేసి వేతనాలు పెంచాలన్నారు. సర్వశిక్ష ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లను టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకుని వెళ్తానన్నారు.
అందరికీ నమస్కారం. సమగ్ర శిక్ష ఉద్యోగులు చేస్తున్నటువంటి ఉద్యమం ఈరోజు 11వ రోజుకి చేరుకుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా సమ్మె చేస్తున్నారు. అయితే వీళ్ళు ప్రధానంగా ఏదైతే వాళ్ళు డిమాండ్లు చేస్తున్నారు, ఖచ్చితంగా కనీస వేతనం ఇవ్వాలన్నది వాళ్ళ ప్రధాన డిమాండ్. దానిలో దాదాపుగా 18 విభాగాలు ఈరోజు సమ్మెలో ఉన్నాయి. ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ఇవన్నీ కూడాను విద్యాశాఖకు సంబంధించినటువంటిది. ఆ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో వీళ్ళందరినీ కూడా విలీనం చేయాలి. రకరకాలుగా విభాగాలుగా విడగొట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి వేతనాలు ఇచ్చి ఈరోజు ఎవరికి కూడా సరైనటువంటి వేతనాలు చెల్లించడమే కాకుండా కనీసం వాళ్ళ ఉద్యోగ భద్రత కూడా లేనటువంటి ఈ దుస్థితిలో ఆ రోజు పాదయాత్ర చేస్తూ జగన్మోహన్ రెడ్డి అవుట్ సోర్సింగ్ కాంట్రాక్టు ఉద్యోగుల్ని రెగ్యులర్ చేస్తానని ఒక మోసపూరితమైనటువంటి మాటలు నమ్మి వీళ్ళంతా ఓట్లు వేసినందుకు ఏదైతే వాళ్ళు నమ్మి వాళ్ళ కర్రతో వాళ్ళు కొట్టుకునేటటువంటి పరిస్థితిని తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. మేము ఒకటే చెప్తున్నాం, ఏదైతే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో వివిధ విభాగాల్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నారో వీళ్ళ న్యాయమైన డిమాండ్లు, ముఖ్యంగా హెచ్ఆర్ పాలసీ, సమాన పనికి సమాన వేతనం ఖచ్చితంగా అమలు చేయాలి. ఈ విషయాన్ని ప్రతిపక్ష నాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారి దగ్గర, మా యువ నాయకుడు లోకేష్ బాబు గారి దగ్గర, మా పాడేరు నియోజకవర్గంలో ఎవరైతే మా సోదరులు సోదరీమణులు ఉద్యమం చేస్తున్నారో వాళ్ళ తరపున నేను రిప్రజెంటేషన్ తీసుకొని వెళ్ళి వారి దృష్టికి పెట్టడమే కాదు, రాబోయే మన ప్రభుత్వంలో వాళ్ళకి న్యాయం చేయాలన్నటువంటి ఒక ఖచ్చితమైనటువంటి ఒక ఆలోచన కూడా వాళ్ళ దృష్టిలో పెట్టబోతున్నాం. అంతేకాదు, మా సోదరి సోదరుమణులకి న్యాయం చేసేంత వరకు తెలుగుదేశం పార్టీ వాళ్ళ న్యాయమైన డిమాండ్లకు ఏదైతే పోరాటం చేస్తున్నారో పూర్తి సంఘీభావాన్ని తెలియజేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.